నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. ఈరోజైతే టేస్టీగా దొండకాయ కొబ్బరి ఫ్రై చేయబోతున్నా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కడాయి పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. గ్రౌండ్నట్స్, వెల్లుల్లి వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. పొడవుగా కట్ చేసిన ఆనియన్స్, మూడు పచ్చిమిర్చి వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. పోపంతా ఫ్రై అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయల్ని దొండకాయ తోటకెళ్ళి ఫ్రెష్గా కోసుకొచ్చామన్నమాట. దొండకాయ తోటని కూడా వీడియో పెట్టాను, ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈ దొండకాయ ముక్కలన్నింటిని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. దొండకాయ కర్రీ అంటే అందరూ ఇష్టపడరు కదా, పులుసు పెట్టినా కర్రీ వండినా అంతగా తినరనమాట. ఇలా ఫ్రై చేసి చూడండి, చాలా బాగా తినేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. మా ఇంట్లో అయితే ఇలా ఫ్రై చేస్తే చాలా బాగా తినేస్తారు. అందులోనూ కొబ్బరి వేసామంటే ఇంకా టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. దొండకాయ కొబ్బరి ఫ్రై చాలా చాలా బాగుంటుంది. దొండకాయ ముక్కలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు రెండు స్పూన్లు కారం వేసుకుని మిక్స్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఇదంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చూడండి, దొండకాయ కొబ్బరి ఫ్రై అయితే చాలా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఒక స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అన్నమాట. దొండకాయ కొబ్బరి ఫ్రై చాలా త్వరగా అయిపోతుంది. మూడు నిమిషాల్లో రెడీ అయిపోయింది దొండకాయ కొబ్బరి ఫ్రై అయితే. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, దొండకాయ కొబ్బరి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. దొండకాయ ఫ్రై రెడీ అయ్యేలోపు నేను రైస్ కూడా చేసేసాను. ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అని. దొండకాయ కొబ్బరి కర్రీ చూస్తుంటే మాత్రం చాలా నోరూరిపోతుంది. అందుకే త్వరగా రైస్ కూడా పెట్టేశాను.
దొండకాయ కొబ్బరి ఫ్రై చాలా టేస్టీగా ఉంది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.